అందరికీ నమస్కారం. మన దేశాన్ని ఎంతోమంది రాజులు చక్రవర్తులు పరిపాలించారు. వాళ్ళు పరిపాలించే సమయంలో ఎన్నో గొప్ప పనులు చేసి మంచి పేరు ప్రఖ్యాతలు గణించారు. అలా ఎంతోమంది గొప్ప పేరు పొందిన చక్రవర్తులలో శిబి చక్రవర్తి ఒకరు. దాతృత్వానికి మరో పేరు శిబి చక్రవర్తి అంటారు. అలా అనడానికి కారణం తెలియాలి అంటే శిబి చక్రవర్తి కథ మనందరం తెలుసుకోవాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు మన Rohan TV ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా చేయడం వలన ఇంకా ఎక్కువ మందికి ఎంతో మంచి గుణం కలిగిన గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం కలుగుతుంది. చాలామందికి మన దేశాన్ని పరిపాలించిన మహోన్నతమైన వ్యక్తుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అలాంటి గొప్ప వ్యక్తులని ఆదర్శంగా తీసుకుంటే కొంతైనా మన సమాజంలో మార్పు వస్తుంది. ఇక కథలోకి వెళ్ళిపోదామా? పూర్వం దానం చేయడంలో శిబి చక్రవర్తిని మించిన వారు లేరని చెప్పి అందరూ చెప్పుకుంటూ ఉండేవారు. అలా శిబి చక్రవర్తి గొప్ప పేరు ప్రఖ్యాతల గురించి స్వర్గలోకం వరకు వ్యాపిస్తుంది. స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు విషయం తెలుసుకుని తన పక్కనే కూర్చుని ఉన్న యమధర్మరాజుతో, అయితే శిబి చక్రవర్తి చాలా గొప్పవాడు, దానగుణం కలిగిన వాడట. సరే, ఎంత దానగుణం ఉందో మనం ఒక పరీక్ష పెట్టి చూద్దామా అని చెప్పి అంటాడు. యమధర్మరాజు ఇంద్రుని మాటలకు సరేనంటాడు. ఇంద్రుడు పావురం రూపంలోనూ యమధర్మరాజు ఒక డేగ రూపంలోనూ బయలుదేరి భూలోకాన్ని చేరుకుంటారు. ఇక చక్రవర్తికి పరీక్ష మొదలైనట్టే. డేగ రూపంలో ఉన్న యమధర్మరాజు పావురం రూపంలో ఉన్న ఇంద్రుడిని తరుముకుంటూ వస్తూ ఉండగా ఆ పావురం శిబి చక్రవర్తి భుజం మీద వాలుతుంది. వెంటనే ఏమిటా అని చెప్పి శిబి చక్రవర్తి తన భుజం మీద వాలిన పావురం కేసి చూసి నవ్వుతాడు. ఇంతలో ఆ పావురం, నన్ను కాపాడు, ఈ డేగ బారి నుండి నన్ను రక్షించు అని చెప్పి అడుగుతుంది. ఆ పావురం మాటలు విని శిబి చక్రవర్తి సరే కాపాడుతానని చెప్పి మాట ఇస్తాడు. ఇంతలో ఆ పావురాన్ని తరుముకుంటూ వచ్చిన ఆ డేగ, రాజా, ఆ పావురాన్ని వదిలిపెట్టు, నేను తిందామనుకున్న ఆహారాన్ని నీ దగ్గర ఉంచుకోవడం సరైన పని కాదు, నాకు చాలా ఆకలిగా ఉంది, కాబట్టి ఆ పావురాన్ని విడిచిపెట్టు అంటుంది. ఆ మాటలకు శిబి చక్రవర్తి డేగతో, నీకు కావాల్సింది ఆహారమే కదా, నేను తెప్పిస్తానని చెప్పి అంటాడు. దానికి ఆ డేగ, నాకు ఏదో ఆహారం పెడితే వద్దు, మాంసాహారం మాత్రమే కావాలి, దయచేసి ఆ పావురాన్ని వదిలిపెట్టండి అని చెప్పి అంటుంది. సరే, నీకు మాంసాహారమే తెప్పిస్తాను, ఈ పావురాన్ని మాత్రం వదిలేయి, దాన్ని కాపాడుతానని చెప్పి నేను మాట ఇచ్చాను, ఇచ్చిన మాట తప్పడం సరైన పద్ధతి కాదంటాడు శిబి చక్రవర్తి. ఆ మాటలకు డేగ, ఊహు, నాకు ఏదో ఒక మాంసాహారం అయితే వద్దు, అయితే ఆ పావురాన్ని వదిలిపెట్టు, లేదా నీ తొడ కోసి పావురం అంత ఎంతైతే ఉందో అంత మాంసాన్ని నాకు ఇవ్వి అని చెప్పి అంటుంది. వెంటనే శిబి చక్రవర్తి క్షణం కూడా ఆలస్యం చేయకుండా పావురం బరువుకు సరిపోయేంత మాంసాన్ని తన తొడ నుండి కోసి తూకం వేస్తాడు. కానీ పావురం బరువుకు ఆ మాంసం సరితూగలేదు. మరలా ప్రయత్నించాడు చక్రవర్తి. ఎంత మాంసం తూచినా సరే పావురంతో సరితూగడం లేదు. అరచేతిలో ఇముడే పావురం ఇంత బరువు ఉందేంటా అని చెప్పి అందరూ ఆశ్చర్యపడతారు. ఇదేదో మాయ అని చెప్పి అందరూ చాలా ఆశ్చర్యపోతారు. శిబి చక్రవర్తి మాత్రం అస్సలు వెనుకాడలేదు. పైకి లేచి నిలబడి డేగతో, నువ్వు సందేహించకుండా నన్ను తిని నీ ఆకలి తీర్చుకో, మొత్తం నా మాంసాన్ని నీకు ఇస్తున్నానని చెప్పి అంటాడు. ఆ మాటలు విన్న పావురం రూపంలో ఉన్న ఇంద్రుడు శిబి చక్రవర్తి యొక్క ఔదార్యానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి తను చేయబోతున్న సాహసానికి ఎంతో సంతోషించి ఇక నటించలేకపోయాడు. వెంటనే తన అసలు రూపంలోకి వచ్చేశాడు. డేగ రూపంలో ఉన్న యమధర్మరాజు కూడా తన నిజ రూపంలోకి వస్తాడు. పావురం డేగ ఈ విధంగా మారడంతో శిబి చక్రవర్తి అదేవిధంగా సభలోని వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు ఇంద్రుడు, శిబి, ఒక పావురం కోసం నీ తొడను కోసి ఇచ్చిన నీ సాహసాన్ని, త్యాగనిరతిని ఎలా ప్రశంసించాలో అర్థం కావడం లేదు. ఆఖరికి నిన్ను నువ్వు అర్పించుకోవడానికి కూడా సిద్ధపడ్డావు. నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అని చెప్పి శిబి చక్రవర్తిని ఆశీర్వదించి తిరిగి వారి యొక్క లోకాలకు వెళ్ళిపోయారు. ఇక ఇచ్చిన మాట కోసం ఎంత సాహసానికి ముందుకు వెళ్ళాడో శిబి చక్రవర్తి కథ ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రాత్రి పడుకోబోయే ముందు మీ పిల్లలకి ఇటువంటి మంచి మంచి కథలు చెప్పడం ద్వారా వాళ్ళ యొక్క ప్రవర్తనలో కూడా మార్పు వస్తుంది.